ఇవాళ స్థానిక ఎమ్మెల్యేని అడుగుతాడా? రెండు సంవత్సరాలుగా ఒక ఇన్ఛార్జి డిఎఫ్ఓ పిఓగా ఎట్లా కంటిన్యూ అవుతారు? మీ ప్రభుత్వం దగ్గర ఒక గ్రూప్ వన్ ఆఫీసరో ఐఏఎస్ ఆఫీసరో మన్ననూరుకి పిఓ వేయడానికి చేతగాని ప్రభుత్వం మీద ఇక్కడ ఉన్న వాళ్ళు భారత రాజ్యాంగంలో ఐదో షెడ్యూల్లో రాష్ట్రపతి గెజిట్ ప్రాంతాల్లో ఉన్నారనే ఇంగిత జ్ఞాన ప్రభుత్వం మరిసిందా సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇవాళ ఈ సభ బరాబరిగా రేవంత్ రెడ్డి గారికే హెచ్చరికను జారీ చేస్తుంది. మల్లికార్జున లేకుంటే ఎవరన్నా మన సెన్సులు పోయి మా పోడు భూమికి అన్యాయం జరిగిందంటే ఇక వాడేనే గొనకాయ కోసేటోడే పీఓ ఉన్నాక నీకెక్కడ న్యాయం జరుగుతుంది? ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలోనే కర్ణాటక బెంగళూరు హైవే మీద ర్యాలీ జరగలేదు. కేసీఆర్ కోదండరామ్ లాంటి తాతలే ఇక్కడ ర్యాలీ చేయలేకపోయారు, నువ్వెట్లా చేస్తారో భయం సవాల్ ఇసిరిళ్ళు మాకు అప్పుడు పోలీసు వాళ్ళు సవాల్ ఇసిరిళ్ళు. ఎట్లా చెయ్యాలో చేస్తూ పెడదాం అనుకున్నాం. కేవలం ముప్పై ఐదు సంవత్సరాలు మాత్రమే బతుకుతారు. వాళ్ళ బాడీ లోపల రక్తహీనత ఉన్నది. ఒక గర్భిణి అయిన చెంచు స్త్రీ కడుపుల్లే చెంచు శిశువు శిశుడు మరణించుతాడు కనీస పౌష్టికాహారం లేక, లేదంటే బిడ్డకి జన్మనిచ్చిన తర్వాతనైనా కానీ కనీస పౌష్టికాహారం లేక శిశువు మరణిస్తాడు అనే కనీస ఇంగిత జ్ఞానం అనేది వాళ్ళ ప్రభుత్వాలకు ఉన్నదా? ముప్పై ఐదు సంవత్సరాలు దాటకుండా ఎందుకు చెంచు యువకులు చచ్చిపోతారో ఇవాళ ప్రభుత్వానికి ఒక స్పష్టత ఉన్నదా? చెంచుల యొక్క ఇమ్యూనిటీ అనేది ఎంత పర్సెంటేజ్ ఉన్నదో ఇవాళ ఈ నాగర్ కర్నూలు యొక్క వైద్య శాఖ దగ్గర రిపోర్ట్ ఉన్నదా? ఇవాళ మా సుంచ సార్ అన్నాడు, ఈ మీటింగ్ పెడతా పెడతామంటున్నాట కొంతమంది పోటు మొగోలు రాజకీయ నాయకులు ఎట్లెట్లా పెడతావో సుంతామన్నారట, ఎట్లెట్లా పెడతారో సెన్సులు మీటింగ్ అన్నారట. మీటింగ్ ఛత్రపతి శివాజీ ఓడిపోయి గాయాలతోని ఎక్కడికి వచ్చిందంటే నల్లమల్ల చెంచు ప్రాంతానికే వచ్చిండు. ఆ మహావీరుణ్ణి దగ్గర తీసిన చెంచులు వైద్యం చేసి ధైర్యాన్ని నేర్ ఆదిలాబాద్లో గోండులు, వరంగల్లో కోయలు, నాయకపోళ్ళు, ఆందులు, భగతలు, కొండరెడ్లు, తొమ్మిది రకాల తెగలు ఇవాళ మీ చెంచుల అస్తిత్వం వెనక నిలబడ్డవి. చెంచులు అంటే విభజించబడిన తెగలు కావచ్చు, కానీ the origin of కోయ గోండుల నుంచి వచ్చిన ఒక వంశమే యాన్సెంట్ తెగ ఏదంటే చెంచు తెగ.
రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఆదివాసులందరినీ ఏకం చేస్తూ ఉద్యమ పందతో ముందుకు పులిలాగా పంజ విసురుతూ ఉద్యమ వీరుడు వీరుడుగా యోధుడుగా కాబోయే మన రేపటి తర తలుచుకునే విధంగా ఒక నిలువెత్తు నిదర్శనం నాయకుడు, యువ నాయకుడు, ఉద్యమ నేత డాక్టర్ మైపతి అరుణ్ కుమార్ గారు వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు అచ్చంపేట కేంద్రంగా నూట యాభైవ జయంతి ఆదివాసీ యుద్ధ వీరుడు బిర్సా ముండా పోరు సంకేతాన్ని వణికిపుచ్చుకొని చెంచులం మేము సైతం లంబాడీ లిస్టులు కాదు అనే డిమాండ్లో భాగమని జాక్ చైర్మన్ సుంచ రామకృష్ణ సార్ గారి పిలుపు మేరకు ఆ రోజే తమ్ముడు మల్లికార్జున్ డిక్లేర్ చేయడం జరిగింది. నవంబర్ ఒకటో తారీఖు చెప్పిన విధంగానే సభ జరిపి తీరుతాం, లంబాడీలకు సవాల్ విసిరి చూపుతామని నిజంగానే విసిరి చూపిన చెంచు మిత్రులకు, ఉద్యమ నాయకులకు, సభాధ్యక్షులు మా లింగయ్య సార్ మొదటి దశ ఉద్యమం నుంచి ఉన్న సార్ గారికి, అదేవిధంగా నా తోటి ఉద్యమ మిత్రులకు ప్రత్యేకంగా ఉద్యమ వందనాలు. మిత్రులారా, కొన్ని అపోహాలు వచ్చినాయి. రెండు వేల పదిహేడు ఉద్యమంలో మాత్రం చెంచులు చాలా సూటిగా ఉండే, చేతుల విల్లం ఎట్లున్నదో, ఆ బాణం ఎటుపక్క సంధిస్తుందో అంత స్పష్టతలో ఉండేది. కానీ ఈ దశ ఉద్యమాలకు వచ్చినప్పుడు అనేక చర్చలు పెట్టాల్సి వచ్చింది. ఒకరు వర్గీకరణ అంటారు, లంబాడీల తొలగింపు విషయంలో వర్గీకరణకే మేము కొంతమంది అనుకూలంగా ఉంటాం, లంబాడీల తొలగింపు డిమాండ్ అనేది అది సాధ్యం కాదేమో, మా చుట్టూ లంబాడా తండలు వచ్చి ఉన్నాయి, చెంచు పెంటలు చెల్లా చెదురుగా ఇసిరి పారేసినట్టు చెల్లా చెదురుగా ఉన్నాయి, కాబట్టి లంబాడీల కింద మేము పోరాడలేము కావచ్చు అనే కొన్ని అపోహాలని మా సమావేశం ముంగడ పెట్టడం జరిగింది. ఆ సమావేశంలో చాలా స్పష్టంగా చర్చించినాం. అదే విషయాన్ని మళ్ళొకసారి మనం రిపీట్ చేద్దాం. మిత్రులారా, ఇవాళ మనకి నల్లమల్ల అనే ఒక అడవి భూభాగం ఉన్నది. అదొక గొప్ప వరం చెంచులకి. ప్రపంచంలోనే ఇవాళ గోండులు, కోయలు వరంగల్ ఉంటారు, ఆదిలాబాద్లు ఉంటారు, మహారాష్ట్రలు ఉంటారు, మధ్యప్రదేశ్లు ఉంటారు, అటుపక్క పోతే ఒరిస్సాలు ఉంటారు, పశ్చిమ బెంగాల్లో కూడా ఉంటారు. కానీ చెంచు తెగ మాత్రం కేవలం ఈ ప్రపంచ దేశాలలో ఒక నల్లమల్ల ప్రాంతంలో ఉంటది.
మొదటిసారిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. నల్లమల్ల అనే భూభాగం మీద హక్కుదారులు ఎవరంటే ఈ భూభాగం ఇచ్చింది, ఈ ప్రపంచ భూభాగం ఇచ్చిన హక్కు కాబట్టి ఇగో ఈ హక్కు లోపలికి ఎవడైతే లంబాడీలు వస్తాడో వాడిని తరిమి కొట్టాల్సిన బాధ్యత ఇవాళ చెంచుల పైన ఉంటుంది అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఆ గొప్ప వరంలో అదే నల్లమల్ల ఫారెస్ట్లో చెంచులకు భయం.
చెంచులాట లంబాడీలకు భయపడతారట. లక్షలాదిగా ఉన్న లంబాడీలు అతి తక్కువ జనాభా కలిగిన చెంచులని చాలా ఈజీగా గెదివి కొట్టగలుగుతారు, భయపెట్టగలుగుతారు అంటారు. ఇవాళ నల్లపల్లి నల్లమల్ల అడవిలోకి ఒకసారి పోదాం మనం. మా తమ్ముడు మల్లెల తీర్థం అనే ఒక వాటర్ ఫాల్ దగ్గరికి అప్పుడప్పుడు తీసుకొని పోతా ఉంటాడు. ఆ లొద్దికి ఒక పది పెద్ద పులులు వచ్చినాయి అనేది ఒక సమాచారం వచ్చింది అనుకుందాం. అచ్చంపేట కూర్చుందాం మనం. ఆ లొద్దికి పది పెద్ద పులులు ఉన్నాయంటే ఒక్కడన్నా ఆ లొద్దికి పోతాడా? ఎందుకంటే ఆ అడవిలో ఆ పెద్ద పులి అంటే అంత భయం. అక్కడికి పోతే పెద్ద పులి మమ్మల్ని వేటాడుతుంది కావచ్చు, పెద్ద పులి మమ్మల్ని చంపేస్తుంది కావచ్చు. అబ్బో మాకు పులి అంటే భయం, పులుల దగ్గరకు మేము పోయి మళ్ళీ ఒకటి కాదు రెండు కాదు పది పులులు ఉన్నాయట, మాతోని కాదని ఈ మైదాన ప్రాంతంలో ఉన్న ఎస్సీలు అంటారు, బీసీలు అంటారు, ఓసీలు అంటారు, రాజుల అని చెప్పుకొని కత్తులు తిప్పేటాడు కూడా అంటాడు ఆనడా. కానీ ఆ పరిసర ప్రాంతంలోకి మన సెంచులు పోయేదంటే పులులు పరారు. అంటే అడవిలో పులి రూల్ చేస్తే ఆ పులిని రూల్ చేస్తే చెంచులకే ఇవాళ భయం అనే మాటను నేర్పుతారంటే అది సిగ్గుతో తలదించుకోవలసిన విషయం మిత్రులారా. ఆ పులులకి పులి జాతి పుట్టినప్పుడే పులి మెడలు వంచి పులి కన్నా అత్యంత బలవంతమైన చెంచులం వలసొచ్చిన తెల్లతోలు లంబాడీల దగ్గర భయపడతాం అనేది భ్రమ, అది జరగని పనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ చెంచుల అనేకమైన పోరాటాలు, ఇంతకుముందు మన తమ్ముడు చెప్పినట్టు పెదబయలు పోరాటం కానీ, హనుమంతు వీళ్ళ పోరాటాలు, ఈ పోరాటాలు ఇంకా చరిత్రలో బయటికి రాని పోరాటాలు. మొదటిసారి ఖమ్మంలో జాక్ చైర్మన్ గారు ఆ ఫోటోలు తీసి వాళ్ళ ఈ సమాజానికి పరిచయం చేయడం జరిగింది. రెండు వేల పన్నెండులోనే ఈ పోరాటాల విషయంలో ఆదివాసీ జీవన విధ్వంసం అనే ఒక పుస్తకాన్ని నేను నల్లమల ప్రాంతంలో తిరిగినప్పుడు రాసిన చరిత్ర ఉన్నది. రెండు వేల పన్నెండులో తెలంగాణ రాకముందే మీ నల్లమలలో ప్రతి గ్రామాన్ని కాలి నడకన నడిచి తిరిగిన మేమంతా ప్రత్యక్షంగా తిరిగినాం ఆ ప్రాంతంలో, అటు ఆంధ్ర కానీ ఇటు తెలంగాణ కానీ. అప్పుడే ఈ పోరాట చరిత్ర మాకు తెలుసు. చెంచులకి పోరాట చరిత్ర ఉన్నది. ఆ పుస్తకం రాసేటప్పుడు శ్రీశైలం మల్లన్న శ్రీశైలం మల్లన్న భ్రమరాంబిక గుడి వెనక భాగంలో పదకొండు మంది విల్లంబులు పట్టుకొని ఉంటాడు. ఇట్లనే ఈ తాతలు అంటుంటారు విల్లంబులు పట్టుకొని. ముంగట ఛత్రపతి శివాజీ అనే భారతదేశంలోనే అత్యంత దక్షిణ భారతదేశంలో అత్యంత శక్తివంతుడమైన ఛత్రపతి శివాజీ ముంగట నిలబడి ఉంటాడు.
దక్షిణ భారతదేశంలో భారతదేశానికి వచ్చిన మొఘల్స్ ఢిల్లీ నుంచి వెళ్ళి రాజ్యాలు ఆక్రమించుకుంటా దక్షిణ భారతదేశం వచ్చి ఛత్రపతి శివాజీ మరాఠా రాజ్యాన్ని ఒడగొట్టిన తర్వాత ఛత్రపతి శివాజీ ఓడిపోయి గాయాలతోని ఎక్కడికి వచ్చిందంటే నల్లమల్ల చెంచు ప్రాంతానికే వచ్చిండు. ఆ మహావీరుణ్ణి దగ్గర తీసిన చెంచులు వైద్యం చేసి ధైర్యాన్ని నేర్పి శ్రీశైలం కొండలపైన మెడిసినల్ ప్లాంట్స్ ఇచ్చి అతనికి యుద్ధ విద్యలు నేర్పి పదకొండు మంది చెంచులు మళ్ళా తప్ప ఇటువంటి విల్లంబులతోని మరాఠా సామ్రాజ్యానికి పోయి మొఘల్ సైన్యాన్ని తరిమి కొట్టి మళ్ళా ఛత్రపతి శివాజీ రాజ్యాన్ని మళ్ళా శివాజీకి ఇచ్చి ఆ రాజ్యాకాంక్ష నిలబెట్టిన తర్వాత శివాజీ వచ్చి కట్టిన ఆలయమే చెంచుల శ్రీశైల మల్లన్న దేవాలయం. అంటే భారతదేశాన్ని పీల్చి పిప్పి చేసి భారతదేశాన్ని తన కబంధ హస్తాల్లో పెట్టుకున్న మొఘల్ సామ్రాజ్యాల్ని తరిమి కొట్టింది ఇక్కడున్న చెంచుల విల్లంబే మిత్రులారా. ఆ చెంచులకే భయం అంటే ఏందో చెప్తానరా. ఆ చెంచులు ఈ పోరాటంలో వెనకకు పోతారని మాట్లాడుకుంటారా. ఇవాళ తగ్గొచ్చు మా జనాభా, చెంచుల జనాభా తగ్గొచ్చు. ఇవాళ కేవలం ఇరవై నుంచి ముప్పై వేల జనాభా ఉండొచ్చు. ఉన్నంత మాత్రాన చెంచుల లోపల ఉన్న రక్తం కానీ, పోరాట లక్షణాలు కానీ, ఆ పోరాడే గుణాలు కానీ అయితే చచ్చిపోలేదు కదా. చచ్చిపోయినప్పుడు ఈ చెంచు లంబాడీల తొలగింపు డిమాండ్లు బరాబరిగా నిలబడతాడా పారిపోతాడా? బరాబరిగా నిలబడతాడని హెచ్చరించడానికే ఇవాళ అచ్చంపేట సభ మిత్రులారా. అచ్చంపేట సభ ఉద్దేశం అదే. ఇవాళ మీరు కూడా ఆలోచించాలి చెంచు జాతి ప్రజలు. ఆదిలాబాద్లో గోండులు, వరంగల్లో కోయలు, నాయకపోళ్ళు, ఆందులు, భగతలు, కొండరెడ్లు, తొమ్మిది రకాల తెగలు ఇవాళ మీ చెంచుల అస్తిత్వం వెనక నిలబడ్డవి. చెంచులు అంటే విభజించబడిన తెగలు కావచ్చు, కానీ the origin of కోయ గోండుల నుంచి వచ్చిన ఒక వంశమే యాన్సెంట్ తెగ ఏదంటే చెంచు తెగ. ఇవాళ మైకు పట్టుకొని మాట్లాడే అరుణ్ కుమార్ అయినా, జాక్ నాయకత్వం వచ్చే సుంచ రామకృష్ణ సార్ అయినా కానీ చెంచు తెగ జన్యు నుంచి పుట్టినోళ్ళు అనే నిజాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. కుడుముల అనే ఇంటి పేరు మా దాంట్లో లేదా? శీలం అనే ఇంటి పేరు మా దాంట్లో లేదా? మన్లీ అంటే మడవోడు కాదా? సారలమ్మ అంటే మా కోయ మేడారం జాతర ఉన్న సారలమ్మ వంశం కాదా? చెంచు తెగ, కోయ తెగ, ఆందు తెగ, ఇవాళ కొలాం తెగ, నాయకపోడు తెగ, ఏ తెగ అయినా కానీ ఒక మూలం నుంచి వెళ్ళి ఒకే జాతి నుంచి వచ్చిన ప్రజలమనే భావన నుంచి వెళ్ళి ఇవాళ మనం ఒకటై కొట్లాడాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. వేరుగానే కాదు, చెంచులు, కోయలు, గోండులు ఎక్కడ కూడా వేరు కాదు. కేవలం భారత రాజ్యాంగంలో తెగలుగా మాత్రమే గుర్తింపు వచ్చిన తర్వాతనే తెగలుగా మనం పరిగణించబడ్డాం తప్ప ఒకే ఆరిజిన్ నుంచి వచ్చినాం కాబట్టి మన అస్తిత్వం కోసం కొట్లాడాలనే ఇవాళ మా నల్లమల వైపు ప్రయాణం. సార్ ఇవాళ డిఈ ఉద్యోగం వదిలిపెట్టుకొని, జీతం వదిలిపెట్టుకొని నల్లమల ప్రాంతంలో ప్రతి చెట్టు, ప్రతి పుట్ట, ప్రతి దేవుడు బొట్టు పెడితే మొక్కిండా లేదా, ఆయన లోపల ఆ రక్తం ఉన్నది కాబట్టి ఆ సెంచు పెండల్ని తన హక్కును చేరుకోగలిగిండు. ఇవన్నిటి కూడా మనం ఉద్యమాల్లో మాట్లాడుకోవాలి, చర్చించుకోవాలి. మనకు మనకు మధ్యలో ఒక సఖ్యత అనేది వచ్చినప్పుడు మాత్రమే మనం పోరాటాలు గెలవగలుగుతాం. రెండు వేల పదిహేడులో పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. చెంచుల యొక్క నల్లమల చెంచులు పాదయాత్ర చేస్తాను. ఇవాళ రెండు వేల ఇరవై ఐదు, నేను మాట్లాడేది రెండు వేల పద్నాలుగు. కాకతీయ యూనివర్సిటీ నుంచి వెళ్ళి ఏదో పాదయాత్ర జరుగుతుందంటే మహబూబాబాద్ మన్ననూరుకు వచ్చినాం. వెయ్యి మంది చెంచులు, అలా పసిపిల్లలకు పాలిచ్చేటోళ్ళు ఉన్నారు. డెబ్బై ఎనభై సంవత్సరాల ముసలి వాళ్ళు కర్రలు పట్టుకొని ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అక్కడ ఆ పరిస్థితి చూసిన తర్వాత చెంచుల యొక్క దుర్భర పరిస్థితులు ఎట్లుంటే ఆ విధంగా కలిసి వస్తారు ఆ పాదయాత్రకి. ఆ పాదయాత్రకి తమ్ముడు మల్లికార్జున నాయకత్వం వహించింది. ఇంకా చిన్నగుండే, ఇప్పటికి పదకొండు సంవత్సరాలు కాబట్టి కొంచెం పెద్ద కనపడతాడు, కానీ రెండు వేల పద్నాలుగులో చాలా చిన్నగుండే మల్లికార్జున్. కాకతీయ యూనివర్సిటీ నుంచి వచ్చిన విద్యార్థులం బరాబరిగా కూర్చోబెట్టినాం, మాట్లాడినాం. మీ యొక్క పాదయాత్ర ఇట్లుండాలి, మీ మాట ఇట్లుండాలి, మీ పోరాటం ఇట్లుండాలని మన్ననూరులో మొదలైన పాదయాత్ర పదకొండో రోజుకు మహబూబా నగర్ జిల్లా కేంద్రానికి చేరింది. ఆ రోజున వీళ్ళంతా అరెస్ట్ కావాలి. పది రోజులలోనే మీడియాలు ఎట్లా మాట్లాడాలి, అధికారులతో ఎట్లా మాట్లాడాలి, ప్రతిదీ కూడా నీ సమస్య నువ్వే మాట్లాడాలని మాట్లాడిన నుంచి వచ్చిన లీడరే ఇవాళ మల్లికార్జున మీ ముంగట్టున్నాడు. ఆ రోజున కూడా ఇట్లనే సాంప్రదాయక గోసిగుడ్డలు కట్టుకున్నారు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలోనే కర్ణాటక బెంగళూరు హైవే మీద ర్యాలీ జరగలేదు. కేసీఆర్, కోదండరాం లాంటి తాతలే ఇక్కడ ర్యాలీ చేయలేకపోయారు, నువ్వెట్లా చేస్తారో భయం సవాల్ ఇసిరిళ్ళు మాకు అప్పుడు పోలీసు వాళ్ళు సవాల్ ఇసిరిళ్ళు. ఎట్లా చెయ్యాలో చేసి పెడదాం అనుకున్నాం. గిదే అంజన్న, గిదే మల్లికార్జున కూర్చొని మనం పాదయాత్ర చేసినప్పుడు మనల్ని అరెస్ట్ చేయొద్దంటే, మన పాదయాత్ర మనకి సక్సెస్ కావాలంటే పది రోజులు చేసిన పదకొండో రోజు వెనక్కి తిరిగి పోలేం కదా. వెనక్కి తిరిగి పోయొచ్చినామంటే యుద్ధం ఓడిపోయినట్టే అనుకున్నప్పుడు ఏం చేద్దామంటే మల్లికార్జున ఒక మాట అన్నాడు, అన్న మా సాంప్రదాయక డ్రెస్సులను మేము ఒక యాభై మంది వేస్తాం. ఇగో ఇట్లనే దానికి ఆల్టర్నేట్ గా మనం లైవ్ మీడియాను మనం అక్కడ పెట్టగలిగేది ఉంటే ఇటువంటి డ్రెస్ ఉన్న వాళ్ళు అరెస్ట్ చేస్తారా పోలీసు వాళ్ళు? చేస్తారా? అట్లా ఆ ర్యాలీని ముంగడ పెట్టి లైవ్ మీడియాను పెట్టి కలెక్టరేట్కు చేరుకొని కలెక్టరేట్ గేట్లెక్కి ఆగమాగం సికాకు సికాకు చేసి లొల్లి పెడితే అప్పుడు వచ్చినాయి ఈ ఐటీడీఏ కానీ, మన్ననూరులో ఉన్న ఐటీడీఏ కానీ, ఇప్పుడున్న ఐటీడీఏ కొన్ని సోలార్లు, కొన్ని లైట్లు, కొన్ని రకాల పరిష్కారాలు వచ్చినాయి. అంటే అక్కడి నుంచి వెళ్ళి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులో కూడా మొన్న మేము రామకృష్ణ సార్ ఇంట్లో వస్తే మాట్లాడే మాట ఏంటిది? సెన్సులకు కరెంటు లేదు, సెన్సులకు రోడ్డు లేవు, సెన్సులకు స్కూలు లేవు, సెన్సుపేటలు ఇంకా అడవిలే ఉన్నాయి, అభివృద్ధి లేదు, అంబులెన్స్ పోయే పరిస్థితి లేదు, కనీస వైద్యం అందక చచ్చిపోతారు, పారాసెటమాల్ టాబ్లెట్ కూడా ఇవాళ సెంచుపేటలో దొరికే పరిస్థితి లేదు. ఇవాళ మా సుంచ సార్ అన్నాడు, ఈ మీటింగ్ పెడితే పెడతామంటే నాట కొంతమంది పోటు మొగోలు రాజకీయ నాయకులు ఎట్లెట్లా పెడతావో సుంతామన్నారట, ఎట్లెట్లా పెడతారో సెన్సులు మీటింగ్ అన్నారట. మీటింగ్ చేయడం కుట్రలు, ఈ జిల్లా కలెక్టర్ లంబాడ అయిన కుట్రలు ఉంటాయి ఇలా. మరి వీళ్ళు జిల్లా కలెక్టర్లు ఉంటారు, ఎంపీలు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు. సెన్సుల యొక్క మీటింగుని ర్యాలీలని డిస్టర్బ్ చేసే తెలివి ఉన్నది. కానీ డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో అర్ధనగ్నంగా బట్టలు లేక, రోడ్డు లేక, కరెంటు లేక ఇప్పటి కూడా మద్యం తాగి పారేసిన సీసాలల్లా కిరోసిన్ పోసుకొని భక్తులు ఎగిలించుకొని వాళ్ళ అటవిక జీవితం గడుపుతున్న చెంచులకు ఇవాళ హక్కులు కల్పించాలనే కనీస ఇంగిత జ్ఞానం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ మంత్రులకు లేదా అని నేను ప్రశ్నిస్తాను. అక్కడ చూపించు నీ పెత్తనం, అభివృద్ధిలో చూపించు. డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా గోసపడుతున్న జాతి పైన కాదు నీ ప్రతాపం చూపించాల్సింది. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడుగుతారా, నువ్వు ఇవాళ ఈ పాలమూరు బిడ్డవే, పాలమూరు నుంచే ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి అయినావు. డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వతంత్ర భారతదేశం, పంతొమ్మిది వందల నలభై ఏళ్ళ దేశానికి స్వతంత్రం వస్తే యాభై ఏళ్ళ రాజ్యాంగం అనేది అమలైతే ఇవాళ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేనున అచ్చంపేట గడ్డ మీద చేరి అడుగుతాను, నువ్వు అధికారంలోకి వచ్చి కూడా రెండు సంవత్సరాలు అయింది కదా, ఇవాళ నా నీ పాలమూరులో ఉన్న నీ గూడాలకి సెంచుపేటలకి రక్షణ ఏమని ఇవాళ బహిరంగ ప్రశ్నిస్తున్నా మిత్రులారా. దారుణమైన పరిస్థితులు. ఫారెస్ట్ వాడు గేటు పెడతాడట, ఫారెస్ట్ వాడు గేటు పెడతాడట. భారత రాజ్యాంగంలో ఐదో షెడ్యూల్లో నిజాం ప్రభుత్వంలో ఇవాళ సెంచుపెంట లేవా? షెడ్యూల్ ఏరియా విలేజ్ లా అబ్బాపూర్ లేదా? సార్లపెంట లేదా? వటువార్లపల్లి లేదా? అమరాబాద్ లేదా? నిజాం నైన్టీన్ ఫార్టీస్లో ఇక్కడ స్కూల్ పెట్టాడు కదా, వీళ్ళకి విద్యను అందించాడు కదా. నైన్టీన్ ఫార్టీస్లే స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ పెట్టి షెడ్యూల్ ఏరియాలు చేసి చెంచుల యొక్క రక్షణ చూసిండు కదా. చూసినప్పుడు డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఈ ప్రభుత్వాలు ఎందుకు ఈ చెంచుల పక్షాన పట్టించుకుంటే ఇవాళ సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం Nineteen eighty three V S S వనరక్ష సమితి చట్టం. ఇవాళ ఫారెస్ట్ కు ఏ చట్టం ఉన్నా కానీ అండర్ కంట్రోల్ పేసా అనేది ఇక్కడ ఉన్న అధికారులకు తెలియదా? నైన్టీన్ నైన్టీ సిక్స్ లో వచ్చిన పేసా చట్టం గ్రామ సభ ఆధారంగానే ఇవాళ చెంచు పెంటల అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి. కానీ ఇవాళ చెంచు పెంటలు ఎట్టున్నాయి? మొత్తం రాజీవ్ గాంధీ పులుల అభయారణ్యంలో జంతువుల కంటే హీనంగా తయారు చేసి పెట్టారు. రోడ్డు వేద్దామంటే ఫారెస్ట్ వాడు ఇవ్వడు. ఇవాళ గ్రామ సభ పార్లమెంట్ తో సమానమైనప్పుడు గ్రామ సభ పేసా చట్టం ఇవాళ నల్లమల్ల ఎందుకు ఇంప్లిమెంటేషన్ అయితే లేదు? నల్లమల్ల ఐదో షెడ్యూల్ ఎందుకు ఇంప్లిమెంటేషన్ అయితే లేదు? అటవీ హక్కుల చట్టం ఎందుకు ఇంప్లిమెంటేషన్ అయితే లేదు? ఇక్కడ ఉన్న వాళ్ళు భారత రాజ్యాంగంలో ఐదో షెడ్యూల్లో రాష్ట్రపతి గెజిట్ ప్రాంతాల్లో ఉన్నారనే ఇంగిత జ్ఞాన ప్రభుత్వం మరిసిందా సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇవాళ ఈ సభ బరాబరిగా రేవంత్ రెడ్డి గారికే హెచ్చరికను జారీ చేస్తుంది. ఈ బాధ్యుని కూడా నువ్వనేదే చెప్తుంది. ఇవాళ ఇమీడియట్ గా ఐదో షెడ్యూల్ హక్కులని, పేసా చట్టాన్ని అక్కడున్న చెంచులకి అక్కడ అభివృద్ధి కోసం ఇవాళ ప్రత్యేక కమిషన్ వేసి ఇవాళ నువ్వు చెంచులను రక్షించాల్సిన బాధ్యత నీపై ఉందనేది కూడా సభ గుర్తు చేస్తాను మిత్రులారా. కేవలం ఇరవై నుంచి ముప్పై వేల మంది అండమాన్లో జార్వా తెగ అనేది ఒకటి అంతరించిపోతే ఆ తెగ నాలుగు వందల మంది ఉన్నదని కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇవాళ అండమాన్ని ఐసోలేటెడ్ జోన్ గా ప్రకటించి అక్కడున్న మనుషులతో మాట్లాడకుండా రక్షణను కల్పిస్తుంది అక్కడున్న అండమాన్ ప్రభుత్వం. మొన్నటికి మొన్న ఆంధ్రాలో ఒక కోడి ఏదో మిస్ అయిందట, కలివి కోడి అని వంద కోట్లు పెట్టి ఆ కోడిని ఎదుగుతుంది ఆంధ్ర ప్రభుత్వం. కానీ నల్లమల్లున్న చెంచులు కేవలం ముప్పై ఐదు సంవత్సరాలు మాత్రమే బతుకుతారు. వాళ్ళ బాడీ లోపల రక్తహీనత ఉన్నది. ఒక గర్భిణి అయిన చెంచు స్త్రీ కడుపుల్లే చెంచు శిశువు శిశుడు మరణించుతాడు కనీస పౌష్టికాహారం లేక, లేదంటే బిడ్డకి జన్మనిచ్చిన తర్వాతనైనా కానీ కనీస పౌష్టికాహారం లేక శిశువు మరణిస్తాడు అనే కనీస ఇంగిత జ్ఞానం అనేది వాళ్ళ ప్రభుత్వాలకు ఉన్నదా? ముప్పై ఐదు సంవత్సరాలు దాటకుండా ఎందుకు చెంచు యువకులు చచ్చిపోతారో ఇవాళ ప్రభుత్వానికి ఒక స్పష్టత ఉన్నదా? చెంచుల యొక్క ఇమ్యూనిటీ అనేది ఎంత పర్సెంటేజ్ ఉన్నదో ఇవాళ ఈ నాగర్ కర్నూలు యొక్క వైద్య శాఖ దగ్గర రిపోర్ట్ ఉన్నదా? ఆ చెంచుల యొక్క డెవలప్మెంట్ స్ట్రక్చర్ ఎట్లున్నది, వాళ్ళ యొక్క పౌష్టికాహారం ఎట్లున్నది, ఎక్కడ కూడా కనీసం పట్టించుకోకుండా ఇవాళ పరిస్థితి ఉన్నదంటే ఎంత దుర్భరంగా ఇవాళ చెంచు జాతి ఉన్నదో చూడొచ్చు. భారత రాజ్యాంగంలో అంతరించిపోయే దశకున్న ఏ తెగనైనా కానీ రక్షించాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉంటది. ఇవాళ చెంచులు కూడా యాభై సంవత్సరాలకో వంద సంవత్సరాలకో ఇక్కడున్న ప్రిమిటివ్ సెన్సులంతా అంతరించిపోతారు. మైదాన ప్రాంతానికి అలవాటు పడ్డ మా లింగయ్య సార్ లాంటి కుటుంబాలు మాత్రం మైదాన ప్రాంతాలలో కలిసిపోతాయి తప్ప చెంచు జాతి అనేది రానున్న కాలంలో అంతరించిపోవడానికి దగ్గరున్న జాతి అనే నిజం తెలిసి కూడా ఇవాళ రాజకీయ కుట్రలే చెంచుల పైన జరుగుతున్నాయి తప్ప చెంచులను రక్షించే కార్యక్రమాలు మాత్రం ఎక్కడ కూడా జరుగుతలేవు.
కాబట్టి దయచేసి మిత్రులారా, ఖచ్చితంగా కూడా సెంచుల పక్షాన జాయింట్ యాక్షన్ కమిటీ తుడుం దెబ్బ మేమందరం కూడా నిర్ణయం తీసుకుంటాం. ఖచ్చితంగా సెంచు ప్రాంతాన్ని ఒక ఐసోలేటెడ్ జోన్ గా మొన్న కూడా మిత్రులు చెప్పిండ్రు, ఐటీడీఏకు పీఓని ఇచ్చే దిక్కు లేదన్నారు. ఐటీడీఏ వచ్చింది, పీఓ ఉంటాడు, డిఎఫ్ఓ దానికి బాసుకుంటాడు. డిఎఫ్ఓ ఒకవేళ మల్లికార్జునో లేకుంటే ఎవరన్నా మన సెంచులు పోయి మా పోడు భూమికి అన్యాయం జరిగిందంటే ఇక వాడేనే గొనకాయ కోసేటోడే పీఓ ఉన్నాక నీకెక్కడ న్యాయం జరుగుతుంది? ఇవాళ స్థానిక ఎమ్మెల్యేని అడుగుతాడా? రెండు సంవత్సరాలుగా ఒక ఇన్ఛార్జి డిఎఫ్ఓ పిఓగా ఎట్లా కంటిన్యూ అవుతారు? మీ ప్రభుత్వం దగ్గర ఒక గ్రూప్ వన్ ఆఫీసరో ఐఏఎస్ ఆఫీసరో మన్ననూరుకి పిఓ వేయడానికి చేతగాని ప్రభుత్వం మీది. కనీసం పిఓ నియమించాల్సిన బాధ్యత ఉన్నదా లేదా ఇవాళ ప్రభుత్వం పైన? పిఓ ఉండడు. ఆ ఆఫీసులో మొత్తం ఇంత తమ్ముడు చెప్పినట్టు టైపిస్ట్ కాంచెలు మొదలు పెడితే ఊడ్చేటోడు, బువ్వ పెట్టేటోడు, పిఓకి కారు నడిపేటోడు, ఆ మొత్తం లంబడోలే ఉండబట్టే ఇక మరి చెంచులకు ఎక్కడ ఉద్యోగాలు రావాలి? నల్లమల ప్రాంతంలో మేము భూములు కొట్టుకుంటాం, పట్టాలు లంబాడీలకు అవుతాయి. నల్లమల ప్రాంతాలకు వలస వస్తారు. ఇవాళ అవతల పక్కున ఎర్రగొండపాలెం వైపు అయితే ఒక గ్రామంలో రెండు వందల ఇల్లుంటే రెండు వందల ఇల్లు మొత్తం లంబడోలే. రెండు వందల ఇళ్ళల్లో ఇంటికి రెండు ఉద్యోగాలు ఉంటాయి. మళ్ళీ మేము వలస రాలేదని మాట్లాడతారు. ఇవాళ నల్లమల ప్రాంతాన్ని కూడా పూర్తిగా వలస వచ్చి ధ్వంసం చేసే పరిస్థితులు ఇవాళ లంబాడ తెగ నుంచి ఉన్నవి. ఏజెన్సీ ఉద్యోగాలు రావు, టీచర్ ఉద్యోగాలు రావు, ఫారెస్ట్ ఉద్యోగాలు రావు, ఏజెన్సీ సర్టిఫికెట్లు ఉంటాయి. వలస వచ్చిన లంబాడీల వైపే ఉంటాయి మొత్తం కూడా. ఇవాళ ఐటీడీఏ ఆఫీసు ఏజెన్సీ నామ్స్ అనేవి మొత్తం కూడా లంబాడీలే దోసుకున్న పరిస్థితుల్లో ఇవాళ ప్రిమిటివ్ తెగైన చెంచులకు ఎక్కడి నుంచి వెళ్ళి ఉద్యోగాలు వస్తాయి, ఎక్కడి నుంచి వెళ్ళి సీట్లు వస్తాయి? ఇక హైదరాబాద్ లో ఉస్మానియా, కాకతీయ, ఎన్ఐటీలు, ఐఐటీలు అంటే ఇక మాట్లాడొద్దు. ఇక ఈ రాజ్యాంగ పరిధిలో అవి ఉన్నాయా లేవా అనేది తెలవలేని పరిస్థితి కూడా ఇవాళ చెంచుల దగ్గర ఉన్నది. కాబట్టి దయచేసి మిత్రులారా, బరాబరిగా మనం కొట్లాడాల్సిన అవసరం ఉన్నది. లంబాడీల తొలగింపు విషయంలో, చెంచుల అస్తిత్వం విషయంలో కూడా మనం బరాబరిగా ముందు వరుసలో పోరాటం చేయవలసిన అవసరం ఉన్నది. ఎక్కడ కూడా అధైర్యపడకండి. మీ వెనక తొమ్మిది తెగలున్నవి, ఆదివాసీ జాతి మొత్తం ఉన్నది, మీ పక్షాన నిలబడుతుంది. మొన్న మిత్రుడు మల్లికార్జున ఫోన్ చేసి ఒక ముచ్చట చెప్పిండు, అన్నా మా మీ పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడతారు, కేసులు పెడతారు అని. అంటే ఇక్కడున్న పోలీస్ శాఖ కూడా ఒక వ్యక్తి పైన కేసు పెట్టేటప్పుడు అధికారం ఉన్న రాజకీయ పార్టీల వైపు కాదు, బలహీనులకు న్యాయం అందించే విధంగా ఉండాలి. ఈ రోజున మీరు కేసు పెట్టొచ్చు, రాజకీయాలకు తొత్తులుగా మారి మీ రో ఈ రోజున కేసు పెట్టొచ్చు, కానీ తొమ్మిది తెగల ఆదివాసులు మల్లికార్జున వెనక నిలబడ్డ రోజున ఏం చేస్తారు? తుడుందే పెట్లుండో తెలుసు కదా.
తుడుందెబ్బ ఎట్లుంటుందో తెలుసు కదా, తుడుందెబ్బ ఆదిలాబాద్ ఎట్లుంటుందో తెలుసు, తుడుందెబ్బ వరంగల్ ఎట్లుంటుందో తెలుసు, ఖమ్మంలో ఎట్లుంటుందో తెలుసు. బరాబరిగా చెంచు లీడర్ల పైన అక్రమ కేసులు పెడతామన్నా, చెంచు లీడర్లను నిర్బంధిస్తామన్నా, చెంచు లీడర్లను గోస పెడతామన్నా కానీ బరి తెగించి గెదిమి కొట్టే బాధ్యత ఇవాళ తుడుందెబ్బ ఆదివాసీ సంఘాలు తీసుకుంటాయి మిత్రులారా. దయచేసి పోలీస్ శాఖ ప్రభుత్వం ఆలోచించాలి. మా చెంచుల పక్షాన నిలవాల్సిన బాధ్యత మీదకి ఉంటది. కాబట్టి ఈ రకంగా మనం అంతా కూడా చెంచుల హక్కుల కోసం, అస్తిత్వం కోసం ముందు వరుసలో నిలబడి మనం పోరాటాలు కొనసాగిద్దాం. మా పరిశోధన సెంటర్ నుంచి కూడా నల్లమల్ల చెంచుల పైన ఒక మైక్రో రీసెర్చ్ నడపాలనేది నిర్ణయం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఖచ్చితంగా చెంచుల అస్తిత్వం, అక్కడ ఉన్న సమస్యలు, అక్కడ అన్నింటినీ కూడా మనము బరాబరిగా మొత్తం రికార్డ్ చేసుకొని భవిష్యత్తులో చెంచులను కాపాడుకునే విధంగా మా జాక్ ప్రయాణం కానీ, తుడుందెబ్బ ప్రయాణం కానీ, మా సంఘాల ప్రయాణాలు కూడా ఉంటాయి. ఖచ్చితంగా అందరిని మనం ఐక్యం చేద్దాం. ఈ దఫా లంబాడీల తొలగింపు అనేది అనివార్యం. లంబాడీల తొలగింపు జరిగేది ఉంటే నల్లమల్లో లంబాడీ పీడ కూడా విరిగిపో విరగడైపోతారనేది కూడా మీరు గుర్తుపెట్టుకొని భవిష్యత్ కార్యక్రమాల్లో మీరంతా కలిసి రావాలని పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
ముగిస్తున్నాం.